ఓం శ్రీ మాత్రేయ నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ముక్కోటి అమ్మవార్లకు, శతకోటి శ్రీవార్లకు, కొండ దేవతలకు, కోయ దేవతలకు ప్రణామములు, పాదాభివందనము. నేను మీ ఆది గురువు నరసింహారాజు సిద్ధాంతి గారిని. శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ నెల కన్యారాశి వారికి రాశిఫలములు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఈ రాశిలో అద్భుత ఫలితములు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, వీరికి జరిగే మంచి ఏమిటి, చెడు ఏమిటి, వీరికి వ్యాపార పరంగా వ్యాపార, విద్య, ఆరోగ్య, భార్యాభర్తల సంకల్పం, వివాహ సంకల్పం, సంతాన సంకల్పంలో ఏ విధంగా ఉంటుందనే పూర్తి విషయములు, వీరి పాటించాల్సిన పరిహార విధానములన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. ముందుగా మనము చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వీరికి వ్యాపారంలో అనుకూలత అనేది ఉంది. వీరు వ్యాపారం చేసే దాంట్లో వీరు చాలా వరకు సంతోషంగా వీరు లాభాధికయంతో లాభంతోనే ప్రసాదించే మార్గము ఈ కన్యా రాశి వారికి లభించే మార్గము జరుగుతుంది. వ్యాపార పరంలో అనుకూ అనుకూలమైన విజయాలు సాధించే మార్గము ఈ రాశి వారికి ఉంది. వీరు ఏ రంగంలో రూపాయి పెట్టినా ఆ రూపాయి వీరికి తిరిగి ఒక ఐదు రేట్లుగా గాన తిరిగి వచ్చేంత లాభం వీరికి ఉంది. వీరికి ఉన్న రాశి వాళ్ళలో వీరికి టాప్ స్టేజ్లో ఉండే మార్గం ఉంటుంది. వీరు చేయాల్సి వీరు వీరి చుట్టూ ఉన్న సొసైటీ మార్గంలో కానీ, వీరి చుట్టూ తిరిగే బంధుమిత్రుల మార్గంలో కానీ వీరు కొంత మంచి మాట, మంచి విధానము వచ్చే మార్గము కూడా ఉంది. వీరు కొద్దిగా ఈ వ్యాపారస్తులు కూడా కొన్ని కొన్ని సమస్యలు కూడా ఫలితాలు చేసి వ్యాపార పరంగే కాకుండా ఇటు ఒక పెద్ద మనిషి తరంగా కూడా వీరి జీవితాన్ని వర్ వర్తిస్తూ ఈ నెలలో కొంతమందికి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తూ ఒక మంచి పేరు ప్రత్యేకత తెచ్చుకునే అవకాశము ఈ కన్యారాశి వారికి లభిస్తుంది. వ్యాపార రంగం తర్వాత వీరికి ముందుగా భార్యాభర్తల అన్యోన్యత విషయం గురించి చూస్తే వీరికి భార్యాభర్ భార్యాభర్తల అన్యోన్యత అనేది చాలా తక్కువగా ఉంది. వీరి మధ్య గొడవలు, సమస్యలు పెరిగే మార్గము ఈ రాశి వారికి ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి భార్య భార్యకి కానీ భర్తకు కానీ వారి మధ్య గొడవల కంటే బయట వాళ్ళు వల్ల, పరాయి వ్యక్తుల వలన, మధ్య వ్యక్తుల వలన కొన్ని గొడవలు, సమస్యలు, బాధలు పడే మార్గము ఈ రాశి వారికి కనబడుతుంది. ఈ ఈ భార్యాభర్తలకి ముఖ్యంగా వారికి కొన్ని సమస్యలు అనేవి బలమైన సమస్యలుగా ఏర్పడి వీరికి మానసికంగా మానసికంగా మెంటల్గా కొన్ని బాధలను పెట్టి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తుంది. ఈ విషయంతో వల్ల కొంతమంది దాంపత్య సఖ్యత అనేది తక్కువగా ఉంది. అదేవిధంగా వివాహం గురించి, వివాహం కాని వారు, సంబంధాలు దగ్గరకు వచ్చి దూరం అవుతున్న వారికి ఈ నెలలో కొన్ని అనుకూలమైన విషయాలు, కొంత వీరికి వివాహ విధంగా వీరికి మంచి సంబంధము కుదిరే మార్గము కూడా ఈ రాశి వారికి కనబడుతుంది. అదేవిధంగా కొన్ని ఎంతో కాలం నుంచి వివాహం జరగక బాధపడుతున్న వారికి ఈ ఒక డిసెంబర్ నెలలో కన్యారాశి వారికి అద్భుతంగా అంగరంగ వైభవంగా వివాహం కూడా జరిగే మార్గము, దానికి సంబంధించిన సంబంధం కుదిరే మార్గం అనేది ఈ రాశి వారికి కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశిలో ముఖ్యంగా విద్యార్థులకు విద్యార్థులకు అంత అనుకూలతంగా లేదు. వీరు చదివే చదువు కొంచెము పక్కదారిలో పోతూ ఉంటుంది. కొంతమందికి తిరిగే సావాసాలు, స్నేహితుల వలన విద్య అనేది అబ్ది చెందదు. కొంత దెబ్బతినే మార్గం కూడా విద్యార్థులకు కనబడే మార్గము ఉంది. అదేవిధంగా ఆరోగ్య విషయంలో ఆరోగ్య విషయంలో ఈ కన్యారాశి వారు అనారోగ్య పాలయ్యే మార్గం కనబడుతుంది. కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని ముఖ్యంగా ఈ రాశి వారికి జ్వరము, జలుబు ఇలాంటి సామాన్యమైన విధానాలు కనిపిస్తాయి. కొన్ని ఆ సమస్యలే, ఆ చిన్నపాటి సమస్యలే బలంగా మారి కొంత హాస్పిటల్స్ పాలయ్యే కూడా మార్గం కూడా ఈ రాశి వారికి కనబడుతుంది. వాటి గురించి ఖర్చులు కూడా చాలా వరకు పెట్టే మార్గం కూడా ఉంది. అదేవిధంగా వీరికి ముఖ్యంగా ధన ఆదాయం అనేది చాలా ఒక మీడియంగా ఉంది. అది చాలా తక్కువ లేదు, ఎక్కువ లేదు. ధన ఆదాయం అనేది ఈ రాశి కలిగిన ఏ రా ఏ విధానంలో ఉన్నవారికి కానీ ఆదాయం అనేది మీడియా పరంగా సమానంగా, లాభ నష్టములు అనేవి సమానంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇల్లు స్థలాలు అమ్ముడుపోయే అమ్ముడు పోవడానికి చేసే ప్రయత్నాలు చేసేవారు ఈ రాశి వారికి కొంత అద్భుత ఫలితం లభిస్తుంది. ఎంతో కాలం నుంచి వారి ప్రాపర్టీని అమ్ముదామనుకొని మార్కెట్లో పెట్టి అమ్ముడు పోని వారికి కూడా ఈ రాశి వారికి అది అమ్ముడు పోయే మార్గము ఈ రాశి వారికి కొంతమందికి కనబడే మార్గము కనపడుతుంది. అదేవిధంగా ఈ ఒక రాశివారు కన్యా రాశి వారికి ఒక కొంతమంది స్త్రీలతో, ఒక స్త్రీకి కొంతమంది చెడు స్త్రీలతో పరిచయం ఏర్పడే మార్గము కనబడుతుంది. ఆ స్త్రీల వలన ఆ ఒక అమ్మాయికి, కన్యారాశి కలిగిన అమ్మాయికి ఇతర స్త్రీ వలన కొన్ని సమస్యలు, పడరాని బాధలు, ఇబ్బందులు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన విషయము ప్రేమించుకున్న వారి మధ్య జరుగుతుంది. ప్రేమించుకున్న వారి స్త్రీ ఒక ఒక స్త్రీ ఇంకొక ఇతరుని వ్యక్తిని ప్రేమించినప్పుడు ఆ ఒక్క కన్యా కన్యారాశి కలిగిన స్త్రీకి ఇతర స్త్రీల వలన వీరి ప్రేమకి భంగం జరిగే మార్గం కనబడుతుంది. అదేవిధంగా ఇతర స్త్రీల వలన వీరికి ఇంట్లో కొంత అమ్మా నాన్నల మధ్య కొన్ని ఆట కొన్ని గొడవలు, సమస్యలు కూడా కల్పించే మార్గం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముందుగా కన్యా రాశి వారికి కొంతమందికి వీరి మీద దృష్టి బలం అనేది బాగా ఉంది. వీరు బాగుండకూడదనే ఆలోచన కొంతమంది పడి వాటి గురించి కొన్ని ప్రయత్నాలు చేసి వీరిని బాగుండకుండా కొన్ని ఇబ్బందులు పెట్టే మార్గం కూడా చేస్తుంటారు. శత్రు బాధ అనేది కొంత వీరికి ప్రయత్నించే మార్గం కనబడుతుంది. కొంత మనశ్శాంతి అనేది కోల్పోయి ఉన్న కొన్ని సమస్యల వలన, కొన్ని పడరాని ఆ బాధల వలన కొంత మనశ్శాంతి కోల్పోయి మనసు ప్రశాంతము లేక ఏదో ఆలోచనతో దిగాల విధానముగా దిగులుగా ఉండే మార్గము గురించి దిగులుగా ఉండే మార్గము ఎంతో బాధాకరమైన విధానాలు కూడా వీరికి కల్పించే విషయాలు జరుగుతాయి.
వీరికి కలిగిన సంతానం వలన, వీరికి కలిగిన పిల్లల వలన వీరు మంచి స్థానానికి వెళ్తారు. వీరికి పుట్టిన పిల్లల వలన వీరు కొంత మంచి పేరు ప్రత్యేకతలు అనేవి తెచ్చుకునే అవకాశం కూడా ఈ రాశి వారికి కనబడుతుంది. ఈ విధంగా ఈ రాశి వారికి రాశిఫలం అనేది ఈ విధంగా నడుస్తుంది. అయితే వీరికి వీరు చేసుకోవాల్సిన పరిహార మార్గము, వీరి జాతకం ఇంకా అనుకూలంగా ఉండి జీవితంలో కొన్ని అనుకూలంగా ఉండడానికి వీరు చేయాల్సిన దైవ సంచారణము, దైవ గుడి మంత్రం అనే విధానము ఏంటో, ఏ విధంగా చేయాలనే విషయం మీకు ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలియజేస్తాను. ముందుగా ఈ కన్యా రాశి వారు, ఈ ఒక రాశి వారు వీరికి బుధవారం రోజునాడు అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్ళి అయ్యప్ప స్వామి ఆలయాన్ని సంచారం చేసి ఆ అయ్యప్ప స్వామి మా గుడికి వెళ్ళి ఆ గుడి చుట్టూ ఐదు ప్రదర్శనలు చేసి అయ్యప్ప స్వామిని నమస్కరించుకొని ఆ ఒక జ్యోతిర్లింగ స్వరూపుడును నమస్కరించి వీరు అక్కడ ఉన్న అయ్యప్ప స్వాములు పదకొండు మంది, కనీసం ఒక పదకొండు మంది అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు ఆశీర్వాదం తీసుకొని వారి పాదాలు నమస్కరించి పాద వాళ్ళ పాద పద్మములకు వీరు శతకోటి వందనములు పెట్టి వారి ఆశీర్వాదం తీసుకొని అయ్యప్ప స్వామి గుడిలో ఒక పావు గంట సేపు వరకు కూర్చొని ధ్యానము చేసి అయ్యప్ప శరణాలు చదివి వారు మిగిలిన విధానానికి మిగిలిన పనులన్నీ చేసుకుంటే వీరికి ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం అనేది వీరికి తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాశి వారికి పడుతున్న సమస్యలకు పరిష్కారం దొరకక బాధపడుతున్న వారికి, ప్రేమించుకున్న వ్యక్తులు దూరం అవ్వడం కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, వ్యాపారస్తులలో కొంత సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, అనారోగ్య బాధతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, ఏ సమస్యలతో కూడా ఎక్కువగా ఎంతో దీర్ఘకాలం నుంచి బాధపడుతూ ఎంతో సమస్యలతో ఫేస్ చేస్తూ బాధపడుతున్న వారికి ఆ బాధలను తీర్చుకునే మార్గము, ఆ బాధలకు పరిష్కారం చేసే మార్గము మాకు ఉన్న దైవ సంకల్పం ద్వారా మీకు ఆ పరిష్కరించే మార్గం చూపిస్తాము. మా నెంబర్కు ఫోన్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే మీ సమస్యను అనేది మనం పరిశీలన చేసి దానికి పరిష్కారం చేసే మార్గము మా ఆదిగురువు నరసింహ సంకల్పముతో మీకు కల్పించే పని చేస్తాము. ఓం శ్రీ ఆదిగురువు నమస్కారాయ నమః. శుభం శుభం శుభం.